విశాఖ జిల్లా పెదగంట్యాడ సమీపంలో అదాని యాజమాన్యం నిర్మించబోతున్న అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటుపై పరిసర గ్రామాల ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రజాభిప్రాయ సేకరణ జరగకముందే ఆయా గ్రామాల్లోని ప్రజా సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. గంగవరం పరిసర మత్స్యకార గ్రామాల ప్రజలు సైతం సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటును ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దిబ్బపాలెం పునరావాస కాలనీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరవై నాలుగవ వార్డు టీడీపీ అధ్యక్షుడు కొవిరి హరికృష్ణ మాట్లాడుతూ గంగవరం పోర్ట్ రాక వల్ల మత్స్యకార గ్రామాలన్నీ కాలుష్య బారిన పడటమే కాకుండా అనేక మంది ప్రజలు రోగాల బారిన పడ్డారని, పోర్టు యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. ఇప్పుడు తాజాగా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు వల్ల గ్రామాల్లోని ప్రజలు ఆందోళన చెందుతున్నారని అన్నారు. తమ గ్రామాలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఆ తరువాత ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చని సూచించారు. ఈ నెల ఎనిమిదిన జరిగే ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకొని తీరుతామని హెచ్చరించారు. నాలుగు గ్రామాల ప్రజలను చైతన్యపరిచే ఐక్య ఉద్యమం ద్వారా సిమెంట్ ఫ్యాక్టరీని అడ్డుకుని తీరుతామని తెలిపారు. పోర్టు కాలుష్యంతో ఇక్కడ జనం రోగాల బారిన పడి మంచాలకే పరిమితమయ్యారని, వారిని ఆదుకునే వారే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు నిర్ణయాన్ని ఉపసంహరించుకునేదాకా తమ ఉద్యమం ఆగదని, అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధమేనని స్పష్టం చేశారు. ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా నిరాహార దీక్షలు చేపడతామని తెలిపారు. సమావేశంలో S M C chairman Chodipilli Demudu, B Madhavarao, Kambala Ammoru, unit incharge M Narasingarao, Koviri Pentaiah, P Peddappaiah, U Haribabu తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలండి. గతంలో ఇదే గంగవరం గ్రామం దరి చేరుకొని పోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా సమస్య ఇంకా అలాగ ఉంటుండగా ఇప్పుడు ఈ అదాని గ్రూప్ వాళ్ళు అంబుజా సిమెంట్ అనే ఫ్యాక్టరీని తీసుకురావడం జరిగింది. అది ఎంతవరకు కరెక్టో ఆ యొక్క అదాని వారు ఇక్కడికి వచ్చి మేము మీ సవాళ్ళ మీద మేము ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ కడతాం, మాకు ప్రజలు సమస్యలు మాకు అవసరం లేదు అని అనుకోని మొండి వైఖరితో ముందుకు రావడం జరుగుతుంది. కానీ దీన్ని ఈ యొక్క గంగవరం నాలుగు గ్రామాల నుంచి మేము చైతన్యంగా ఏర్పాటు చేసి మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా మేము అడ్డుకుంటాం. దానికి మేము ఎప్పుడు పూర్తి మద్దతు ఇస్తాం. మా మా గంగవరం గ్రామస్తులు. కావున తక్షణమే మీరు పోర్ట్ మీరు పోర్టులో ఎలాంటి ఒప్పందం చేసుకొని మీరు ముందుకు వచ్చారో అలాగే ఈ యొక్క ఫ్యాక్టరీ కట్టేటప్పుడు కూడా మా యొక్క గంగవరం గ్రామాన్ని తరలించి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేమందరూ ముందుకొచ్చి మా గంగవరం గ్రామంలో మిమ్మల్ని సిమెంట్ ఫ్యాక్టరీ కట్టేటట్టుగా మేము ఏర్పాటు చేస్తాం. మమ్మల్ని సురక్షితమైన ప్రాంతాన్ని తరలించి అప్పుడు మా యొక్క ప్రాణాలకి మీరు గ్యారంటీ ఇచ్చి మీరు తక్షణమే ఏదైతే కట్టాలనుకుంటున్నారో దాన్ని విరమించుకొని మాకు తగు న్యాయం చేసి మీరు ముందుకు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము నిరాహార దీక్ష చేయడానికైనా మేము గంగవరం గ్రామం నుంచి మేము ముందుకు వస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. విషయం ఏంటంటే, అదాని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ రావడం జరుగుతుంది. దాన్ని గంగవరం గ్రామం తరపున తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకించడం గల కారణాలు ఏంటంటే, ఇప్పటికే పోర్టు రావడం వల్ల, ఆ పోర్టు కాలుష్యం వల్ల గంగవరం ప్రాంతం చాలా నష్టపోయింది. ఎందుకంటే ఆ పోర్టు కాలుష్యం వల్ల చాలామంది పిల్లలకు అనారోగ్యాలు రావడం, తర్వాత ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్కి చాలా ఇబ్బందులు పడడం, తర్వాత ముసలి వాళ్ళకి, తర్వాత వయసున్న కుర్రవాళ్ళకి కూడా పక్షవాతం వచ్చి కాలు చేతి పడిపోతుంది. దానివల్ల మేము ఇప్పటికే పోర్ట్ కా పోర్ట్ వచ్చి చాలా ఇబ్బంది పడ్డాం. మళ్ళీ ఈ ఫ్యాక్టరీ వచ్చి మా మా జీవితాల మీద దెబ్బ కొడుతుంది కాబట్టి మేము గంగవరం గ్రామ గ్రామస్తులుగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇంకా అదాని వాళ్ళకి మేము చెప్పవలసింది ఏమిటంటే, గంగవరం గ్రామాన్ని తరలించి అదే ఫ్యాక్టరీని గంగవరంలో పెట్టేసి మా గంగవరం గ్రామాన్ని సురక్షిత ప్రాంతాన్ని తరలిస్తారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఇప్పటికే మేము చాలా లాస్ అయిపోయాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ ఈ పోర్ట్ రావడం వల్ల. తర్వాత ఈ ఫ్యాక్టరీ వచ్చిందంటే ఇంకా మా సవాళ్ళ మీద మా సవాళ్ళ మీద ఈ ఫ్యాక్టరీ కట్టుకుంటే బెస్ట్. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ వల్ల చాలా ఈ కాలుష్యం, ఇప్పుడు పోర్ట్ కాలుష్యం, మరి ఇది ఇది ఫ్యాక్టరీ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్యాక్టరీని కట్టే సమస్య లేదు. దాన్ని మేము గంగవరం ప్రజల తరపున, తర్వాత నా మా గంగవరం నాలుగు గ్రామాల ప్రజల తరపున మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఫ్యాక్టరీ కట్టనివ్వము. అవసరమైతే ఆ ప్రజాసేకరణ కార్యక్రమం అవుతుంది కదా, దాన్ని అయితే మేము అడ్డుకుంటాం. మా గంగవరం గ్రామస్తులందరిలో చైతన్యం కల్పించి ఈ ఫ్యాక్టరీని ఎలాగైనా ముగిస్తాం. మేము మర్యాదగా అదాని వాళ్ళకి ఒకటే హెచ్చరికిస్తున్నాం, దయచేసి మీరు ఫ్యాక్టరీ కట్టాలనుకుంటే మా గంగవరం గ్రామంలో కట్టి మా గంగవరం గ్రామాన్ని తరలించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం అండి. అరవై నాలుగో వార్డు టీడీపీ వార్డు ప్రెసిడెంట్, నా పేరు కోరి హరికృష్ణ. విషయం ఏంటంటే, అదాని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ మన గంటేడ గ్రామం, గంగవరం అన్ని నాలుగు గ్రామాలు, అన్ని గ్రామాలకి మధ్యలో కూడా ప్రజలు నివస నివాసం ఉన్న ప్రదేశాల్లో కడుతున్నారు. దానికి వ్యతిరేకంగా మా గంగవరం నాలుగు గ్రామాల ప్రజల తరపున మేము ఈ ఉద్యమాన్ని కట్నం, అది ఫ్యాక్టరీని కట్టనివ్వకుండా ఈ ఉద్యమ తీవ్రతని ఎంతవరకైనా తీసుకెళ్తాం. మా గ్రామాన్ని తరలించి మాకు ఫ్యాక్టరీని కట్టుకోండి. అలాగే గంగవరం పోర్టు కాలుష్యం వల్ల మేము ఊపిరితిత్తులు ప్రాబ్లమ్స్, గుండె జబ్బులు, అలాగే అనేక రకాల జబ్బులతో ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడుతున్నాం. దానివల్ల ఏంటంటే ఈ ఫ్యాక్టరీ వస్తే మరీ దుమ్ము ధూళి తిని బ్రతికి మరీ జనాలు సావు బతుకుల మధ్యన బ్రతకాలి. దానివల్ల ఈ ఫ్యాక్టరీని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అడ్డుకొని తీరుతాం. రేపు ప్రజా ప్రజాసేకరణ మీటింగ్ని కూడా గంటేడు గ్రౌండ్లో కూడా మేము అడ్డుకొని తీరుతాం. దీన్ని మాత్రం ఎంత తీవ్రం వరకైనా, ఎంత పోరాడైనా, మా ప్రాణాలు అడ్డు పెట్టైనా మేము దీన్ని అడ్డుకుంటాం. ఇది ఏంటంటే దీనివల్ల చాలా మేము గంగవరం పోర్టు వల్ల మాకు ఇచ్చిన హామీలు ఇవన్నీ నెరవేర్చకపోయి మేము మోసపోయి మళ్ళీ ఈ ఫ్యాక్టరీ వల్ల కూడా మళ్ళీ మేము మోసపోతాం. దానివల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్యాక్టరీని ఇక్కడ రానివ్వకుండా మేము అడ్డుతాం. నాలుగు గ్రామాల ప్రజల్ని మేము మా శవాల మీద మీరు శవాల మీద కట్టుకోవడానికి మీరు చూస్తున్నారా, లేకపోతే మా ఊరు తరలించి మేము అందరం బాగుండాలని మా ఊరు తరలించి ఇక్కడ ఫ్యాక్టరీ కట్టి మమ్మల్ని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ ఎక్కడైనా పెట్టండి. కానీ అంతవరకు కూడా మేము పోరాటాన్ని మేము ఉధృతి చేసి మేము కొనసాగిస్తాం.